మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వచనముల వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎనిమిది తొమ్మిది వచనములను చదువుకుందాం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాల్లో ఆదికాండ గ్రంథంలో మనం ఏం చూస్తామంటే, ఇస్సాకు పెరిగి పెద్దవాడై పాలు విడిచాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అబ్రహాము ఒక గొప్ప విందు చేశాడు. ఆ సమయంలో హాగరు కుమారుడైనటువంటి ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించాడు. దాన్ని చూచినటువంటి శారా తట్టుకోలేక హాగరును అతని కుమారుణ్ణి తన ఇంట నుండి వెళ్ళగొట్టమని అబ్రహాముతో చెప్తుంది. అబ్రహాము ఇష్మాయేలుకు తండ్రి గనుక శారా చెప్పిన ఆ మాటను బట్టి ఎంతగానో బాధపడతాడు. అయినను దేవుడు అబ్రహాముతో శారా చెప్పే ప్రతి మాట వినమని చెప్పినప్పుడు అబ్రహాము శారా చెప్పిన ప్రకారంగా ఉదయమున లేచి ఆహారము నీళ్ల తిత్తి తీసుకొని హాగరును అతని యొక్క కుమారుణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినప్పుడు ఆమె బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగులాడుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఇష్మాయేలు ఇక చనిపోతాడు అని చెప్పి ఇష్మాయేలును ఆమె వదిలిపెట్టేసి కొంత దూరం నుండి చూస్తూ ఉంది. తన కుమారుని మరణం చూసి నేను తట్టుకోలేను అని చెప్పి హాగరు మనసులో ఎంతో వేదన చెందుతూ ఉంది. నిజమే కదండి, ఏ తల్లికైనా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ బాధ మనం వివరించలేం. ఈ క్రమంలోనే ఇష్మాయేలు మరి బెయేర్షెబా అరణ్యంలో చనిపోతాడు అనే ఉద్దేశంతో ఉన్నప్పుడు దేవుడు ఆమెతో మరలా మాట్లాడతారు. దేవుడు ఆమెతో మాట్లాడి ఇష్మాయేలును కూడా ఒక గొప్ప జనముగా నేను చేస్తాను అని చెప్పి ఇష్మాయేలులో నుండి కూడా పన్నెండు మంది రాజుల సంతానం వస్తుంది అని చెప్పి దేవుడు హాగరుకు ఒక వాగ్దానం చేస్తారు. ఈ క్రమంలో అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో కాపురముండి మంచి విలుకాడవుతాడు. పారాను అరణ్యములో ఉన్నప్పుడు హాగరు ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి ఇష్మాయేలుకిచ్చి పెండ్లి చేస్తుంది. ఇది ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాల్లో మనం చూసే విషయం. ఈ వాక్య భాగములో మన దేవుడు న్యాయాధిపతిగా మనకు కనిపిస్తాడు. ఎవరైనా మనుష్యులు అన్యాయముగా వ్యవహరించినా, అన్యాయంగా ప్రవర్తించినా దేవుడు ఆ బాధితుల పక్షం వహించి వారికి న్యాయము తీర్చేవాడు అనే విషయాన్ని ఈ వాక్య భాగము నుండి మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వార్లరా, మన జీవితాల్లో కూడా కొన్ని పర్యాయములు అన్యాయమునకు గురవుతూ ఉంటాం. అయితే దేవుడు మన పక్షం వహించి మనకు న్యాయం తీరుస్తాడని మనం విశ్వాసం ఉంచాలి. అబ్రహాము ఇస్సాకు పెరిగి పాలు విడిచినటువంటి సందర్భంలో గొప్ప విందు చేయించాడు. విందు సహవాసమునకు గుర్తు, విందు ప్రేమకు గుర్తు. పరమగీతాల గ్రంథంలో ఒక మంచి మాట వ్రాయబడి ఉంటుంది, చదువుకుందాం చూడండి. పరమగీతాల గ్రంథం ఒకటవ అధ్యాయం, పరమగీతముల గ్రంథం ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి చదువుతున్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. విందులో ఏముందంటే సువాసన ఉంది, అది పరిమళ తైలపు సువాసన. విందు సహవాసానికి గుర్తని మనం చూసాం కదా. సహవాసంలో సువాసన ఉండాలి అంటే సహవాసంలో మంచి సాక్ష్యము ఉండాలి. మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో ఆ సహవాసమును బట్టి దేవునికి మహిమ రావాలి. మన సహవాసం మంచి సహవాసం కాదనుకోండి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని వాక్యం చెప్తున్నట్లుగా మన మంచి నడవడి, మంచి ప్రవర్తన ఏమవుతుందంటే చెడిపోతుంది. కాబట్టి మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో మనం చేస్తున్న సహవాసము ద్వారా దేవుడు మహిమ పొందాలి అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా అదే పరమగీతముల గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనం చదివితే ఇక్కడ కూడా విందు గురించి ఒక మాట ఉంటుంది. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెనని మనం చూస్తాం. విందులో ఏముందంటే ప్రేమ ఉంది.
లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో కూడా తప్పిపోయిన కుమారుణ్ణి మనం చూస్తాం. కుమారుడు తప్పు తెలుసుకుని ఇంటికి వస్తే తండ్రి క్షమించి ఆదరించి చనిపోయి మరలా బ్రతికినటువంటి కుమారుని బట్టి, తప్పిపోయి మరలా దొరికినటువంటి కుమారుని బట్టి ఒక గొప్ప విందు చేశాడు. కాబట్టి విందు ప్రేమకు గుర్తు, విందు సహవాసానికి గుర్తు. ఆ సహవాసంలో సువాసన ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ అన్నిటికంటే ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట, ఇస్సాకు పెరిగి పెద్దవాడై పాలు విడిచిపెట్టాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, పెరిగి పెద్దవాడై పాలు విడుచుట అనేటటువంటి మాటను మనం చూచినప్పుడు ఇది ఆత్మీయమైనటువంటి పరిపక్వతకు ఒక గుర్తుగా ఉంటూ ఉంది. దేవుని యొక్క వాక్యంలో మనం చూచినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు కొన్ని పర్యాయములు కొంతమందిని ఉద్దేశించి ఇలాగున సెలవిస్తున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరల బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇంకా కొంతమంది పాలు తాగేటటువంటి దశలోనే ఉంటున్నారు. పెరిగి పెద్దవారై పాలు విడవడం లేదు. అలాంటి వారి గురించి పౌలు ఇక్కడ బాధపడుతూ రాస్తున్నాడు. ఆత్మీయమైనటువంటి కోణంలో మనం ఆలోచన చేయాలి. కాలమును బట్టి చూస్తే, అంటే వీరికి ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి చూస్తే వాస్తవానికి బోధించే సామర్థ్యం కలిగిన వారై ఉండాలి. కానీ వీరు ఎలాగున్నారంటే పాలు తాగేటటువంటి పసిపిల్లలుగానే ఉన్నారు. అంటే క్రైస్తవ జీవితంలో ఎటువంటి ఎదుగు బొదుగు లేదన్నమాట. క్రైస్తవ మరగుజ్జులుగా ఉంటూ ఉన్నారు, ఇంకా పాలు తాగుతూనే ఉన్నారు. ఒకసారి మనం ఆలోచన చేసినప్పుడు ఒక శిశువు జన్మించిన తర్వాత శిశువు ప్రారంభంలో తల్లిపాలు తాగుతాడు. ఆ తర్వాత ఈ సెరిలాకు, ఫారెక్స్ వంటి పదార్థాలు, ఆ తర్వాత ఇంకొంచెం బలమైనటువంటి ఆహారం, ఇంకొంచెం వయసుకు వచ్చిన తర్వాత మంచి పౌష్టిక ఆహారం తీసుకోగలడు, స్వీకరించిన ఆహారమును జీర్ణం చేసుకోగలడు. వయసుతో పాటు ఆహారము ఎంత తినాలి అనేటటువంటి విషయం కూడా, మరి ఏమి తినాలి అనేటటువంటి విషయం కూడా మారుతూ ఉంటుంది.
పసిపిల్లలు తినేటటువంటి ఆహారం యవనస్తులు తినరండి. యవనస్తులు తినేటటువంటి ఆహారం పసిపిల్లలకు పెడితే పసిపిల్లలు ఏమైపోతారు? ఆ ఆహారమును జీర్ణం చేసుకోలేక చచ్చిపోతారు. మరి హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి ఇక్కడ క్రైస్తవులు ఎలాగున్నారంటే, ప్రారంభంలో ఎలాగైతే ఉన్నారో ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా అలాగే ఉంటున్నారు. వాక్యానుభవం లేదు, మరి విశ్వాస జీవితంలో ఎలాంటి ఎదుగుదల, అభివృద్ధి లేదు. ఇస్సాకు పెరిగి పాలు విడిచాడు అనేది మనం ఆత్మీయ కోణంలో ఆలోచన చేసినప్పుడు మనం కూడా పరిణితి, పరిపక్వత అంటే మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీ పొందే వారంగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. ఒక కుమారుడు పుట్టినప్పుడు ఆ శిశువు ఎదగకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, ఏళ్ళు గతించిపోతున్నాయి, మార్పు లేదు. తండ్రికి ఎంత బాధ, మరి అలాగే దేవునికి మన విషయంలో ఎంత బాధగా ఉంటుంది. రక్షణ పొంది పది సంవత్సరాలు, రెండు దశాబ్దాలు, మూడు దశాబ్దాలు, నలభై సంవత్సరాలు, ఇలా నా రక్షణ అనుభవం ఇంత, నా రక్షణ అనుభవం అంతా అని చెప్పుకుంటాం కదా. మరి మన రక్షణ అనుభవం వలన ఏ మేరకు ఇతరులు బలపడుతూ ఉన్నారు, మనం ఏ మేరకు క్రీస్తులో బలం పొందుకొని ఉన్నాం, ఒకసారి ఆలోచన చేయండి. చూడండి, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట పద్నాలుగు వచ్చిన హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనక బలమైన ఆహారం వారికే తగును. పాలు విడిచిపెట్టాలి. ఇంకా పాలు తాగేటటువంటి పాల డబ్బా క్రైస్తవ్యంలో మనం ఉండకూడదు. పాలను విడిచిపెట్టాలి. బలమైన ఆహారం తీసుకోవాలి. బలమైన ఆహారం తీసుకోవాలంటే మన ఆత్మీయ స్థితి ఎలా ఉండాలో తెలుసా? మేలేంటి కీడేంటి వివేచించి తెలుసుకునేటటువంటి ఆత్మీయమైనటువంటి పరిపక్వత లేక పరిణితి మనం కలిగి ఉండాలి. ఏది మేలు, ఏది కీడు. కాబట్టి రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలైనా మన క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ఎదుగుదల లేకపోతే మనం పాలు తాగేటటువంటి క్రైస్తవులం అనే విషయాన్ని గమనించాలి. ఇంకొక మాట కూడా చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెబుతూ ఉంది. చూడండి, పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
ఎంత ప్రాముఖ్యమైనటువంటి మాట పౌలు ఇక్కడ పలుకుతూ ఉన్నాడు. పిల్లవాళ్ళంగా ఉన్నప్పుడు చిన్న పిల్లలుగానే ప్రవర్తిస్తాం కదండి. చిన్న పిల్లలుగా ఉన్నవారు పెద్దవాళ్ళలాగా ప్రవర్తిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అది ఒక అసాధారణమైనటువంటి విషయం. పెద్దవాళ్ళు అయిన తర్వాత పెద్దవాళ్ళు పిల్లలుగా ప్రవర్తిస్తే అది కూడా ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయమే. అందుకనే పౌలు అంటున్నాడు, నేను చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు చిన్నపిల్లవాళ్ళలాగే ఉన్నాను, అలాగే ఆలోచించాను, అలాగే మాట్లాడాను. ఇప్పుడు పెద్దవాడినయ్యాను, పిల్లవాని చేష్టలు మానివేశాను. ఏమిటి పిల్లవాని చేష్టలు? ఊరికినే వివాదములకు కాలు దువ్వడం, లేదంటే మూలపాఠములు వైపు తిరగడం, లోకంలో ఉన్నటువంటి మర్యాదలను అనుసరించడం, వాక్యానుసారమైనటువంటి క్రమము కలిగి జీవించలేకపోవడం, లేదంటే చీటికి మాటికి అయిన దానికి కాని దానికి అలగడం, మనసులో ఏదైనా పెట్టుకొని ఉండడం, మంచిగా ఆలోచించలేకపోవడం, క్షమించే గుణం లేకపోవడం, ఇవన్నీ కూడా పిల్లవాని చేష్టలే. ముందు ఈ పాలు తాగేటటువంటి ఈ స్థితి నుంచి బయటికి రావాలి, పిల్లవాని చేష్టలు మానివెయ్యాలి. ప్రభునందు ప్రియమైన వార్లరా, పౌలు చూడండి, నేను పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. అంత మాత్రమే కాదు, మనకి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాలో కూడా ఒక వ్యక్తి ఉంటాడు. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. దయచేసి గమనించండి, పెద్దవాళ్ళమవడం అంటే ఇలా. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనుకున్నాడు మోషే. ఎప్పుడు అనుకున్నాడు? మోషే పెద్దవాడైనప్పుడు. శారీరకంగా కాదు, ఆత్మీయంగా మోషే పరిణితి పరిపక్వత చెందినప్పుడు దేనికి ప్రాధాన్యతనివ్వాలి, దేనికి ప్రాధాన్యతనివ్వకూడదు. ఐగుప్తు ధనమా? కాదు, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవడం మంచిదా? కాదు, అవసరం లేదు. దేవుని యొక్క సేవకుడిగానే ఉంటాను, నాకు ఇదే మంచిది. అక్కడ ఉంటే, ఐగుప్తులో ఉంటే రాజకుమారుడిగా ఉంటాను, రాజభోగాలు అనుభవిస్తాను, అవసరం లేదు. దేవుని ప్రజలతో శ్రమ అనుభవిస్తాను, నాకు అది మరి మేలు. ఇందాక మనం చదువుకున్నాం హెబ్రీ పత్రికలో, మేలుకు కీడుకు ఉన్న వ్యత్యాసం తెలుసుకోవటమే నిజమైనటువంటి ఎదుగుదల, నిజమైన పరిపక్వత. మోషే మేలుకు కీడుకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసమును తెలుసుకున్నాడు. కాబట్టి పాలు తాగేటటువంటి స్థితి నుంచి ఆయన పెద్దవాడయ్యాడు. పౌలు పాలు తాగే స్థితి నుంచి పెద్దవాడయ్యాడు. ఇంకా ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇంకా చిన్న చిన్న విషయాలకి అలగడం, నిందలు వేయడం, అబద్ధ సాక్ష్యాలు చెప్పడం, కొండెములు చెప్పుకోవడం, లేదంటే వారి గురించి వీరి గురించి చెడుగా మాట్లాడటం, ఇలాంటి లోకపరమైన చిన్నపిల్లల చేష్టలు మనలో ఒకవేళ ఉంటే మన వల్ల దేవునికి ఆయాసం కలుగుతుంది కానీ ఆనందం కాదు. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రాహాముకు సంతోషం కలిగింది, అందుకే విందు చేశాడు. విందులో సంతోషం ఉంది, సహవాసం ఉంది, ప్రేమ ఉంది. మరి మనం కూడా ఈ పాల డబ్బా క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి పరిణితి కలిగిన క్రైస్తవులంగా ఎదిగితే ప్రభువుకు సంతోషం, ఆనందం అనే విషయాన్ని ఈ సమయంలో తెలుసుకుంటూ అలాగున జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రభువా, మీరు అందించిన దివ్యవాక్కులకై స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.